Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభినందిస్తూ, రేవంత్ రెడ్డి చొరవను ప్రదర్శ ప్రశంసిస్తూ ఇవాళ వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఒక లేఖను ముఖ్యమంత్రికి పంపించింది, తెలంగాణ ప్రభుత్వానికి పంపించింది. అందులో వాళ్ళు మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి సమర్థమైన నాయకత్వాన్ని, అంటే పొటెన్షియల్గా నాయకత్వాన్ని, లీడర్షిప్ని అందిస్తున్న, ప్రదర్శిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మేము ప్ర ప్రత్యేకంగా అభినందించదలుచుకున్నామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు. ఇది మంచి పరిణామంగానే భావించాలి. Because world economic forum అనేది ఇప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కొత్తగా అక్కడ జరుగుతున్న సదస్యం కాదు. దాదాపు ప్రతి ఏటా దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులు జరుగుతుంటాయి. వివిధ దేశాల నుంచి, అట్లాగే వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రులు కానీ, అట్లాగే ఇంకా ఇతర దాంట్లో ఉన్నవాళ్ళు కానీ, ఉన్నతాధికారులు కానీ హాజరవుతుంటారు. ఇన్వెస్టర్స్ హాజరవుతుంటారు, ఇండస్ట్రీస్లో హాజరవుతుంటారు. సో ఫైనల్గా అవుట్కమ్ ఏమిటి అంటే, అక్కడ హాజరైన రాష్ట్రాలు కానీ దేశాలు కానీ వాళ్ళ పట్ల ఎంతమంది, వాళ్ళను ఎంతమంది ఆకర్షించారు, వాళ్ళ షోకేసింగ్ ఎట్లా నచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ పెవిలియన్ అని అక్కడ పెట్టారు. సో తెలంగాణ పెవిలియన్ చాలామందిని ఆకర్షించింది, పెట్టుబడులను ఆకర్షించింది. చాలామంది పారిశ్రామికవేత్తలు తెలంగాణకు రావడానికి ఇంట్రెస్ట్ చూపారు. అట్లా ఆసక్తిని ప్రదర్శించిన వాళ్లతో జరిగిన ఒప్పందాల వాల్యూ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు. నిజంగానే లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు వస్తే, తెలంగాణలో ఆ పెట్టుబడులు ప్రవహిస్తే, ఆ పెట్టుబడుల ద్వారా పరిశ్రమలు నెలకొల్పితే, తద్వారా దాదాపు యాభై ఐదు వేల మందికి పైగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయనేది తెలంగాణ ప్రభుత్వం ప్రాథమిక అంచనా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఇతర ఉన్నతాధికారుల బృందం దావోస్ వెళ్ళి పర్యటించినప్పుడు మిగతా రాష్ట్రాల కంటే కూడా తెలంగాణ షోకేసింగ్ అంటే మన దగ్గర ఉన్న మౌలిక సదుపాయాలు ఏమిటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమిటి, అట్లాగే ఇతర అంటే పరిశ్రమలు స్థాపించడానికి సంబంధించి ఉన్న అనువైన వాతావరణం ఏమిటి, అట్లాగే భూసేకరణ కావచ్చు, పరిశ్రమలకు ఇచ్చే రాయితీలు కావచ్చు, పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించిన ఏర్పాటుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన స్పెషల్ సెల్ ఏర్పాటు చేయడం కావచ్చు. అట్లాగే పరిశ్రమల కోసం ఎవరైనా వచ్చినప్పుడు, అంటే ఎవరైనా వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి దిగినప్పుడు వీలైనంత త్వరగా అనుమతులు ఇవ్వడానికి సంబంధించిన ఒక వాతావరణం. ఇతర అంటే హైదరాబాద్ సంబంధించిన విషయానికి వస్తే, తెలంగాణలో మిగతా జిల్లాల విషయానికి వచ్చినా కూడా ఇక్కడ లా అండ్ ఆర్డర్ అనేది చాలా శాంతి భద్రత శాంతి భద్రతల విషయంలో చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. హైదరాబాద్ అయితే క్లైమేట్ వైజ్గా కూడా, అంటే మామూలు క్లైమేట్ అయితే వాతావరణం ఉంటుందో అది కూడా మోడరేట్ వాతావరణం అంటాం. అంటే ఎక్కువగా ఎక్కువగా చలి ఉండకపోవడం కానీ, ఎక్కువగా ఉక్కపోత ఉండడం కానీ లేకపోవడం అనే దాన్ని మనం మోడరేట్ అట్మాస్ఫియర్ అంటాం. అలాగే మీకు పరిశ్రమలు పెట్టాలన్నా మరొక పెద్ద వ్యవస్థ ఏదైనా రావాలంటే కూడా కావాల్సింది నీళ్లు and current and airport, railway connectivity. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇదేదో KCR హయాంలోనే రైళ్ళు వచ్చింది, బస్సు వచ్చింది, లేకపోతే విమానం వచ్చింది ఎవడని చెప్తే ఇక మనం వాళ్ళ కర్మ అది. సో పెట్టుబడులు రావడానికి కానీ, పరిశ్రమలు పెట్టడానికి కానీ దాదాపు మూడు నాలుగు దశాబ్దాల నుంచి ఒక వ్యవహారం జరుగుతోంది. ఆ ప్రాసెస్ని రేవంత్ రెడ్డి సక్సెస్ఫుల్గా కొనసాగిస్తున్నట్టుగా మనం భావించాలి. ఇప్పుడు గతంలో ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో, ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ ప్రభుత్వాలు కొనసాగించిన అభివృద్ధి నమూనా ఏదైతే ఉంటుందో, అంటే మోడల్ ఏదైతే ఉంటుందో, ఆ మోడల్ని రేవంత్ రెడ్డి కూడా పికప్ చేసి దాన్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తున్న కారణంగానే ఇవాళ లక్ష డెబ్బై వేల కోట్లకు పైగా పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. నాకు తెలిసి బహుశా ఇందులో సగం కంటే సగం వచ్చినా కూడా, అంటే సగం పెట్టుబడులు వచ్చినా కూడా తెలంగాణ ఇప్పుడున్న పరిస్థితి నుంచి మరింత ముందుకు పోయే అవకాశం ఉంటుంది. Thank you very much.